శీతాకాలంలో ఎవరైనా ఎక్కడికైనా ట్రిప్ వేయాలనుకుంటే మనాలికి మించిన ఫేవరెట్ డెస్టినేషన్ ఉండదు. మంచు కొండల అందాలు, గలగలా పారే బియాస్ నది, చూడముచ్చటైన లొకేషన్లు టూరిస్టులను విస్మయానికి గురిచేస్తాయి. అలాంటి మనాలికి వెళితే ఏమేం చేయొచ్చో, ఏమేం చూడొచ్చో తెలుసుకుందాం. రాక్షసిని దేవతలా పూజించే ఆలయం మన భారతదేశంలో ఒకటి ఉంది. ఈ ఆలయంలోని దేవతను దర్శించుకుంటే ప్రేమించిన వారితో వివాహం జరుగుతుందని నమ్ముతారు. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుందో తెలుసా? భారతదేశంలో ఎన్నో హిందూ దేవాలయాలు ఉన్నాయి. లెక్కలేనంత మంది దేవుళ్లను అనేక ప్రదేశాల్లో ప్రజలు పూజిస్తుంటారు. కొన్ని చోట్ల మానవ మాతృలను కూడా దైవ స్వరూపంగా భావించి దేవాలయాలు నిర్మించడం మీరు చూసే ఉంటారు. అయితే ఓ రాక్షసి జాతికి చెందిన స్త్రీను దేవతగా పూజించే దేవాలయం గురించి మాత్రం మీరు ఎప్పుడూ విని ఉండరు. దట్టమైన అడవుల మధ్య హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో ఈ ప్రాచీన ఆలయం ఉంది. ఇక్కడ పూజలందుకునే దైవం పేరు హిడింబాదేవి. ఈ ఆలయం చుట్టూ విస్తీర్ణమైన దట్టమైన అడవి ఉంటుంది. ఇక్కడ చాలా ప్రదేశాల్లో సూర్యుడి వెలుగు కూడా పడదంటే ఆ వాతావరణం ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. అందుకే ఈ హిడింబాదేవిని వనదేవత, ప్రకృతి దేవత అని కూడా పిలుస్తారు. వేసవిలో కూడా ఈ ఆలయ సముదాయం చుట్టూ భక్తుల క్యూను మీరు చూడవచ్చు. ఇక్కడికి దేశ నలుమూలల నుంచి ప్రతినిత్యం భక్తులు సందర్శనకు వస్తుంటారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు స్థానికులు ఈ దేవతకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయాన్ని 1553లో మహారాజా బహదూర్ సింగ్ నిర్మించారు. 4 అంతస్తుల్లో చెక్కలతో నిర్మించిన ఈ ఆలయ నిర్మాణం అడవుల మధ్య ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆలయం లోపలికి వెళ్ళి చూస్తే మేకలు, దున్నలు, జింకలు సహా అనేక జంతువుల అవశేషాలు కనిపిస్తాయి. జంతువుల బలి ఇక్కడ సాధారణంగా జరిగే ఆచారం. ముఖ్యంగా కొత్త పాలకులు వచ్చినప్పుడు దీనిని ఎక్కువగా అనుసరిస్తుంటారు. ఇలాంటి ఆచారాలు హిందూ సంస్కృతిలో భాగమనే విషయం మీకు తెలుసు కదా. అయితే నెమ్మదిగా కొన్ని ప్రాంతాల్లో ఈ పద్ధతిలోనూ మార్పు వస్తుంది. ఈ ప్రదేశంలో హిందూ దేవత అయిన హిడింబ ధ్యానం చేసినట్లు భక్తులు నమ్ముతారు. హిందూ మత గ్రంథాల్లో ముఖ్యమైన మహాభారతంతో ఈ ఆలయానికి ప్రత్యేక సంబంధం ఉంది. అరణ్యవాసంలో భాగంగా పాండవులు ఈ ప్రదేశంలో కొద్ది రోజులు ఉన్నారట. ఆ సమయంలో ఈ ప్రాంతంలో ఉండే రాక్షసుడు హిడింబాసురుడు వాళ్ళ వివరాలు కనుక్కోమని తన చెల్లి హిడింబాను పంపుతాడు. అయితే రాత్రివేళ ఇక్కడ కాపలాగా ఉన్న భీముణ్ణి చూసి హిడింబ ప్రేమలో పడుతుంది. తన అన్న వలన మీకు అపాయం పొంచి. అయితే తరువాత జరిగిన యుద్ధంలో భీముడు హిడింబాసురుణ్ణి అంతమొందిస్తాడు. దీంతో హిడింబ తన ప్రేమను భీమునికి వ్యక్తపరిచి తనను వివాహం చేసుకోవాలని కోరుతుంది. అయితే ఇక్కడ తాము కొంతకాలమే ఉంటామని, కాబట్టి ఇక్కడ ఉన్నంతకాలం మాత్రమే నీతో ఉండగలనని భీముడు షరతు విధించడంతో హిడింబ దానికి అంగీకరించి తన ప్రేమను సఫలం చేసుకుంటుంది.
భీముని కారణంగానే హిడింబాకు ఘటోత్కచుడు జన్మిస్తాడు. మహాభారత యుద్ధంలో తండ్రి భీముడి ఆదేశం మేరకు యుద్ధానికి దిగి తన ప్రాణాలనే అర్పించిన ఘటోత్కచుడి గురించి మీకు తెలిసే ఉంటుంది. హిడింబ, ఘటోత్కచుడు రాక్షస జాతికి చెందినవారు. అయినా ఎప్పుడూ ఎవ్వరికీ హాని తలపెట్టకుండా ధర్మం వైపు నిలబడడంతో వారు కూడా దేవతలుగానే కొలవబడుతున్నారు. మనాలి పర్యటనకు వెళ్లే టూరిస్టులకు హిడింబా ఆలయం ఓ ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. మనాలి యొక్క హృదయంగా ఆ ఆలయాన్ని పిలుస్తారు. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కావాలని మీరు కోరుకుంటే అది నిజమయ్యేలా ఈ దేవత అనుగ్రహిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రకృతి అందాల మధ్య ఈ ఆలయాన్ని సందర్శించడం మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ మధ్య ఈ ప్రదేశం పర్యాటకుల తాకిడితో కిటకిటలాడుతుంది. ఈ సీజన్లో మనాలిలో మంచు కురుస్తూ ఉంటుంది. ఈ వాతావరణం మిమ్మల్ని ఖచ్చితంగా మైమరిపిస్తుంది. హిడింబా ఆలయానికి ఎలా చేరుకోవాలంటే మనాలి టౌన్ నుంచి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో హిడింబా ఆలయం ఉంటుంది. మాల్ రోడ్ నుంచి ఇక్కడికి కేవలం 100 మీటర్ల దూరం. టాక్సీ బస్సుల ద్వారా ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. మీ సౌకర్యాన్ని బట్టి ప్రయాణ ఎంపికలను నిర్ణయించుకోవచ్చు. మీరు రైలు మార్గం ద్వారా హిడింబా ఆలయానికి చేరుకోవాలనుకుంటే ఇక్కడికి సమీప railway station Joginder Nagar railway station. Station నుంచి ఈ ఆలయం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి మీరు టాక్సీ, క్యాబ్ ద్వారా లేదా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ సరదాగా నడుచుకుంటూ కూడా వెళ్ళవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, శీతాకాలంలో ఖచ్చితంగా మనాలికి ట్రిప్ వేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా వేయొచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.